డిఫరెంట్ కలెక్షన్స్ కావాలి, అలాగే డిఫరెంట్ కలర్ కూడా కావాలి. చూడండి తెచ్చేసాను మరి రాజ్ రచన నుండి మీ కాట్సెస్ కలెక్షన్స్. ఇది మనకి రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది. చూడ్డానికి చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది, ఎందుకంటే ఇవే మనకి మనీ తెచ్చిపెట్టే collections. Soft and shiny fabric, total embroidery multi colour work వచ్చేసిందండి. ఇందులో మీకు ప్రతి దానికి సైజెస్ ఆప్షన్స్ ఉంటుంది. కలర్ కొన్ని దాంట్లో ఉంటుంది, కొన్ని దాంట్లో ఉండదు. ఎందుకంటే 4 పీసెస్ ఉన్నా 4 సైజెస్ మాత్రమే ఉంటుంది. ఒకవేళ మీకు 5 పీసెస్ ఉన్నా 5 కలర్ ఉంటుంది, 5 సైజెస్ ఉంటుంది. అది వాటి వాటి డిజైన్ బట్టి. సరారా ప్యాటర్న్ kurti కలెక్షన్స్ కావాలా వచ్చేసేయండి రాజ్ రచనలో. ఇవాళ నేను ఈ వీడియోలో కొన్ని ఏంటి అంటే సరారా ప్యాటర్న్ కుర్తీస్ అలాగే కాట్సెస్ కలెక్షన్స్ వీడియో తీసుకొచ్చాను. రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో నేను ఇవాళ 3 పీస్ 2 పీస్ కాదు, సరారా ప్యాటర్న్ కొన్ని కలెక్షన్స్ అలాగే కోట్సెస్ కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాను. అవి కూడా మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మరి ఆ లేటెస్ట్ కలెక్షన్స్ మీరు చూడాలా, చూసేసి పర్చేస్ చేసుకోవాలి కదా మరి. ఎందుకంటే ఇప్పుడు సీజన్స్ అన్నీ స్టార్ట్ అయ్యింది, శ్రావణం చాలు అయింది, అలాగే సారీ శ్రావణం ఇంకా చాలు కాలేదు, ఈ మంత్ 25th అనుకుంటాను స్టార్ట్ అయ్యేది. మరి మీకు ఇప్పుడు 9 తారీఖు అయితే మనకి రక్షాబంధన్ ఉంది కదా, మరి మీ సిస్టర్కి కానీ లేకపోతే మీకు వచ్చిన అందరికీ కూడా కస్టమర్స్ కూడా మంచి సేల్స్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు చాలా బెటర్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు బిజినెస్ స్టార్టప్ చేసుకోవడానికి. ఇవాళ నేనైతే చాలా మంచి యూనిక్ డిజైన్స్ తీసుకొస్తున్నాను. మరి ఈ వీడియో మొత్తం కూడా చూసిన తర్వాత వీడియో ఒకవేళ నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అడ్రస్ ప్రతి మనకి ఇక్కడ ఏంటి అంటే ఎవరికైనా ఆడవాళ్ళకి ఇట్టే నచ్చిపోయే కలెక్షన్స్ తెచ్చి పెడుతుంది. అలాగే రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఇక్కడ గుజరాత్ సూరత్లో ఆ అడ్రస్ కూడా మీకు ప్రతి ఒక్క వీడియోలో డిస్క్రిప్షన్లో మెన్షన్ అయ్యి ఉంటుందండి. సో ఒకసారి చూడండి, లైవ్ విజిట్ చేయండి. నేను కొన్ని సరార ప్యాటర్న్ అన్నాను కదా అండి, చూడండి ఇలా మనకి బ్రైడ్ మొత్తంగా కూడా హెవీ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. సైడ్ నుండి మనకి ఇలా జాకెట్ టైప్ ఉంటుంది, లోపటంతా కూడా మనకి బాటమ్ వేర్ వచ్చేసి 3 లేయర్స్ తోటి ఇలా మనకి ఫ్రిల్స్ స్టిచ్ చేశారు. ఓవరాల్ లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంది. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్, సైజెస్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ మీకు ఇంకా కొన్ని డిజైన్ చూపిస్తాను చూడండి.
అన్నీ ఇందులో మనకి డార్క్ కలర్లోనే ఉంటుంది. ఒక డిజైన్ వచ్చేసి లైట్ కలర్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. ఒకవేళ మీకు డార్క్ కలర్లో ఒకవేళ ఎక్కువ కావాలనుకున్నా అందుబాటులో ఉంటుంది. ఇక్కడ మటుకు చూడాలనుకున్నట్లయితే అన్నీ కూడా ఒక దానికి మించిన కలెక్షన్స్. ఈ డిజైన్ చూస్తే ఇంకో డిజైన్ నచ్చుతుంది, ఇంకో డిజైన్ చూస్తే ఇంకో డిజైన్ నచ్చుతుంది. ఇలా మన దగ్గర అన్ని కన్ఫ్యూజ్ అవుతామండి అన్ని రకాల డిజైన్స్ చూసేసి. ఇక్కడ మీకు ప్రతి దానికి ఒక్కొక్క దానికి మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, ఈ కలర్లో మనకి 4 సైజెస్ మాత్రమే ఉంటుంది, కలర్స్ ఉండదు, ఎందుకంటే కొన్ని కొన్ని దాంట్లో అలానే ఇచ్చారు. సో ఇవి ఏంటంటే మనకి ఓవరాల్గా 3 పీస్ వస్తుంది. ఇది మనకి ప్లాజో వచ్చేసి ఇలా షార్ట్ లెంత్ కుర్తీలాగా వచ్చేసి హ్యాండ్ వర్క్ ఉంటుంది. ఇది మీరు కలర్ కూడా పేస్టల్లో వచ్చేసింది. దుపట్టా కూడా చాలా మంచిగా వచ్చేసిందండి, అంత ఫ్యాబ్రిక్ వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీని తర్వాత మనం కోట్ సెట్స్ కలెక్షన్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి చాలా వరకు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ ఏంటి అంటే ఇలాంటి కోట్ సెట్స్ కలెక్షన్స్ అండి. ఇవి మీకు అంటే తక్కువ ధరల్లో డైలీ వేర్ యూస్ కలెక్షన్స్ కావాలనుకున్నా కూడా ఉంది. కాకపోతే నేను ఇవాళ మీకు హెవీ చూపిస్తున్నాను. ఇందులో చూడండి, ఇలా వెస్టర్న్ వేర్ టైప్స్ కలెక్షన్స్. ఇది ఏంటంటే దీనికి స్లీవ్ ఉండదు, ఇలా ఓన్లీ టై చేసుకోవాలి అంతే. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే షోల్డర్ పైన ఇక్కడ మనమే కట్టేసుకుంటే అయిపోతుంది ఇలా థ్రెడ్ తోటి. ఇందులో మీకు ఇలా చూస్తున్నారా డిఫరెంట్ టాజల్స్ కూడా వచ్చేసాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయండి. నేనైతే ఇందులో మీకు ఓన్లీ ఆఫ్ వైట్ అలాగే వైట్ కలర్లో ఉన్నవి చూపిస్తున్నాను. ఈ చూసారా, ఇదంతా ఓన్లీ నెక్ ప్యాటర్న్ మొత్తం మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ప్రతి దానికి కూడా మళ్ళీ మీకు సైజెస్ ఆప్షన్స్ 4 లేదా 5 సైజెస్ ఆప్షన్స్ ఉంటుంది. సో ఇది చూడండి, సింపుల్ వర్క్లో కావాలనుకున్న సింపుల్, నిజంగా చెప్పాలంటే మన సింపులే చాలా హైలైట్గా కనిపిస్తుందండి. ఎందుకంటే చాలామంది హెవీ అడుగుతారు కానీ హెవీలో ఏమీ ఉండదు నిజంగా చెప్పాలనుకున్నట్లయితే. చూడండి ఇలా ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా మీకు కలెక్షన్స్ వచ్చేసి ఇంకా మనకే అంటే ఏమంటారు కళ్ళు చెదిరిపోవాల్సిందే అన్ని కలెక్షన్స్. చూడండి ఇక్కడ కోట్ సెట్లో కూడా కొన్ని షార్ట్ లెంత్ ఉన్నాయి, కొన్ని మనకి కొంచెం లెంత్ వచ్చేసినవి కూడా ఉన్నాయండి. చాలా వరకు అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. ఇవి చూడండి, ఇది ఓన్లీ ఫ్యాబ్రిక్ మాత్రం షైనీ వస్తుంది. ఇక్కడ మీకు రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వీనెక్ ఉంటుంది. ప్రతిదీ డిఫరెంట్. అండ్ ఇంకోటి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద కూడా వచ్చేసిందండి. ఇలా ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైనీ ఉంది. సో మరి చూసారు కదా, చూపించాను కదా. మరి నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని ఫటాఫట్గా లైవ్గా వచ్చి క్వాంటిటీలో తీసుకువెళ్ళండి కలెక్షన్స్.